ఆళ్వారు, కులశేఖరాళ్వారు రాజు ఎందుకయ్యారు అంటే రాజ్య పరిపాలన చేసింది కాబట్టి రాజు. రాముడు రాజు ఎందుకంటే ఏమిటి అర్థం? అవి ఆ రకంగా పరిపాలించినటువంటి మహానుభావుడు. ఆయనకు రామాయణం అంటే రాముడు అంటే బాగా ఇష్టం. అందుకే రాముడి నక్షత్రం ఏంటిది? పునర్వసు నక్షత్రం. ఈయన నక్షత్రం అదే, కుంభే పునర్వసు జాతం కదా. అందుకోసం రాముడు అంటే బాగా ఇష్టం అని ఏంటి అంటే, సాధారణంగా ఆయన ఇంట్లో కూడా రోజు రామాయణం ఒక పండితుడు వచ్చి పురాణం చెప్తూ ఉండేది. అయితే ఇప్పుడు నేను చెప్తుంటే మీరు విన్నట్టుగా వినేది కాదట. మరి ఏంటి అంటే ఆ కథ లోపల లీనమైపోయేదట. అంటే ఆ కథ ఇప్పుడు జరుగుతున్నదా అన్నట్టుగా అనిపించేదట. ఆ రకంగా కాలక్షేపాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు మన ఇంట్లో కాలక్షేపం. అయితే పాపం ఆ కాలక్షేపం చేసే ఆయనకు పనులు ఉండవా? ఇక ప్రతిరోజు కాలక్షేపం చేయాలంటే కష్టం కదా. ఏదో బంధువులే పెళ్ళిళ్ళు కార్యాలు ఉంటే అది పోవాలి కదా. మరి ఇక్కడ కాలక్షేపం ఆగొద్దు, ఏం చేయాలి అని ఓ పండితుడిని లేదా కొడుకును, మరి నాయన ఇగో రామాయణం ఇంతవరకు చెప్పినా ఈ కంటిన్యూషన్ నువ్వు చేసి చెప్పవయ్యా అని. సరే నాన్నగారు లేకుంటే గురువుగారు అన్నాడు. ఆనాడు ఆయన చెప్తున్నాడు రామాయణం. చెప్తూ చెప్తూ ఏం చెప్తున్నాడు ఆయన అంటే, ఖరదూషణాది రాక్షసులు 14,000 మంది యుద్ధాని కోసం వచ్చారు. రాముడు ఒక్కడే పాపం, ఆ లక్ష్మణుని కూడా సీతాదేవి దగ్గర కాపలా ఉండు అని చెప్పి గుహలో కూడా ఉంచేసి ఈయన ఒక్కడే యుద్ధానికి సిద్ధమయ్యాడు అన్నాడు. అమ్మ, మా రాముడు ఒక్కడు 14.